అందరికీ నమస్కారం అండి. Sai shanmukha trendy vlogs ఛానల్కి స్వాగతం. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం ఎంతో ముఖ్యమైనది. ఈ మాసంలో ప్రతి మంగళవారం పార్వతీదేవిని మంగళగౌరి రూపంగా కొలుస్తారు. వివాహిత మహిళలు ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరించటం వల్ల ఆ తల్లి కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్ముతారు. అంతేకాదు, తమకు కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటాం. తమ భర్త దీర్ఘాయువు ఆరోగ్యంతో ఉండాలని ప్రతి మహిళ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. మరోవైపు వివాహం కాని స్త్రీలు సైతం తాము కోరుకున్న భాగస్వామి కోసం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఈ పవిత్రమైన రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి శివపార్వతులను స్మరించుకుంటూ పూజను ప్రారంభించుకోవాలి. ముందుగా శివపార్వతుల ఫోటో లేదా విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించి మంగళగౌరీ దేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించుకోవాలి. పూజకు ముందు అమ్మవారిని గంగాజలంతో శుభ్రం చేసి అలంకరించాలి. అలాగే పువ్వులు, పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత పదహారు దీపాలను వెలిగించి మంగళగౌరీ వ్రత విధానం కథ చెప్పుకుంటూ హారతి ఇవ్వాలి. మంగళగౌరీ వ్రతం విధానంలో ఉపయోగించిన వస్తువులను పేద స్త్రీలకు దానం చేయాలి. ఈ వ్రతానికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వాయినం ఇవ్వాలి. అలాగే మహిళలకు వాయినం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని నమ్ముతారు. పసుపు కుంకుమలతో ముత్తైదువుకి బొట్టు పెట్టచ్చు, కానీ చేతికి ఇవ్వకూడదని పెద్దలు చెబుతారు. ఇప్పుడు మంగళగౌరి వ్రత కథను తెలుసుకుందాం. ఈ కథను చదివినా లేదా విన్నవారికి అఖండ సౌభాగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెబుతారు. మంగళగౌరి వ్రత కథ ప్రారంభం. పూర్వం ధర్మపాలుడను ఒక వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడైన అతనికి పెళ్ళైనా సంతానం కలుగలేదు. తన భార్యతో కలిసి దానధర్మములు చేయసాగెను. ఇదిలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పళ్ళెములో భిక్ష తీసుకురాగా సాధువు ఆ భిక్ష స్వీకరింపక వెడలిపోసాగెను. కారణమేమో చెప్పమనగా పుత్రపౌత్రులు లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గూర్చి తపమాచరించమని ఉపాయము చెప్పి వెళ్ళిపోయెను. తరువాత ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడగు పుత్రుడు కలుగగలడని వరమిచ్చి ఊరు వెలుపల ఉన్న ఆలయము వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్యకిమ్మని ఆనతిచ్చెను. అటులే అని ఆ ధర్మపాలుడు వృక్షము వద్దకు వెళ్ళి అత్యాస వలన ఒక్క ఫలముగాక మిక్కిలి ఫలములను త్రుంచి మూట కట్టుకుని వచ్చెను. మూట విప్పి చూడ ఒక్క ఫలమే కనిపించగా అది ఏ ప్రాప్తమనుకొని అతని భార్య భుజించి అనతి కాలమందు ఒక పుత్రునకు జన్మనిచ్చెను. అతనికి వారదత్తుడను నామకరణము చేసి పెంచి పెద్ద చేసిరి. ఒక రోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని వారదత్తుడు అడిగెను. దానికి ఆ తల్లి అతని అల్పాయుర్దాయము గురించి విషయమును చెప్పి యమభటులు వచ్చి తీసుకువెళ్ళెదరని శోకింపసాగెను. ఇది విని తల్లి, నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చేదనని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్ఠానగరమును చేరుకొని ఓ పూదోటలో బస చేసిరి. ఆ పూదోటయందు సుశీలయను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొనుచుండెను. ఆట మధ్యలో తగువు వచ్చి ఒకరినొకరు విధవా అని దుర్భాషలాడిరి. అందుకు ఆ సుశీల తన ఇంట మానవతి అయిన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతము చేసి తనకు వాయనము ఇచ్చెను కనుక ఆ వ్రతమహిమ వలన తన ఇంట వైధవ్యము ఉండదని పలికెను. ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లుడిని ఇచ్చి వివాహము చేసిన బ్రతుకగలడని భావించి సుశీల తండ్రితో మంతనములు జరిపి వారదత్తుని ఇచ్చి వివాహము చేసెను. వివాహము జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నది, కావున ఆ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూట కట్టుమని ఆనతిచ్చెను. సుశీల ఉలిక్కిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పము కనిపించింది. సుశీల ధైర్యము వీడక నిదురించుచున్న తన భర్త తొడ మీద ఎక్కి అటక మీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రముతో మూటగట్టి నిదురించెను. తెల్లవారక మునుపే వారదత్తుని మేనమామ అతనిని మేల్కొల్పి కాశీకి తీసుకొని పోయెను. సుశీల లేచి తన భర్త కనబడుటలేదని విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారము కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహము జరుప యత్నమును తిరస్కరించి తన భర్త కోసము వేచి చూసెదనని పలికి మంగళగౌరీ పూజ చేయుచు బాటసార్లకు అన్నదానము చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరమున కాశీ దర్శనము ముగించుకుని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వచ్చుచు సుశీలయుండు నగరమున బస చేసెను. ఆ రాత్రి అతడు స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్లు గాంచెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరీ వ్రతమహిమచే అపమృత్యుదోషము పోయినదని గ్రహించిరి. మరుసటి దినము అక్కడి సత్రమునందు జరుగు అన్నదానములో వారదత్తుని చూచి సుశీల గుర్తుపట్టి తన భర్త ఇతనేనని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారదత్తుడు విడిచిన అంగుళీకమును చూపెను. వారు వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారెతో సుశీలకు అప్పగింతలు తెలిపి వారదత్తునితో పంపెను. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతమాచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అంధులౌటగాంచి తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వలన ఇది అంతా జరిగినదని గ్రహించి సుశీల వారదత్తులిరువురు యావజ్జీవ పర్యంతము శ్రావణ మంగళగౌరీ వ్రతం ఆచరించుచు సుఖముగా ఉండిరి. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచెనని గ్రహించిన వారి బంధుమిత్రాదులు మంగళగౌరీ వ్రతము చేయుచు ఆనందముగా యుండిరి. వ్రతకథ సంపూర్ణం.
ఈ కథను చదివి లేదా వినని వారిని కూడా కథ విని అక్షింతలు వేసుకుంటే వ్రతం సంపూర్ణం అవుతుంది. వ్రతఫలం కూడా పూర్తిగా దక్కుతుంది. సకల సౌభాగ్యాలను ప్రసాదించే శ్రావణ మంగళ గౌరీ వ్రత కథను భక్తి శ్రద్ధలతో వినిన వారికి, చదివిన వారికి అఖండ సౌభాగ్యం లభిస్తుంది అని పురాణ వాక్కు. శ్రావణ మాసంలో నూతన వధువులు విధిగా ఆచరించవలసిన వ్రతముల్లో మొదటిదే ఈ మంగళగౌరి వ్రతం. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా నారద పురాణం తెలియచేస్తోంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి మనం కూడా సత్ఫలితాలను పొందుదాం. ఓం శ్రీ గౌరీదేవ్యే నమః.